ఈ ఫైనల్ మ్యాచ్లో రోహిత్ శర్మ సెంచరీ చేస్తాడా, విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా? మీ చిలకమ్మని అడగండి.
రోహిత్ శర్మ చెప్పమంత గెలిచేది ఇప్పుడు ఈ మ్యాచ్లో మాత్రం స్వామి ఖాళీ వచ్చింది, రోహిత్ శర్మ గెలుస్తారు.
రోహిత్ శర్మ సెంచరీ చేస్తాడు, ఉమ్, ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, మంచిగా ఉంటుంది. దానివల్ల ఏం చిక్కులు మంచిగా ఉన్నది.
ఆ,
తన పేరు సంపాదిస్తారైనా పేరు నిలబడతారైనా ఇండియా మాత్రం వల్ల ఆయన పేరు మాత్రం నిలబడుతుంది.
ఉమ్, ఉమ్.
దానివల్ల ఏం మంచిగా ఉంది.
అయితే ఇలా జరిగిన మ్యాచ్లు అన్నింటిలో కూడా ఇండియా టాస్ ఓడిపోయింది. సో ఈ మ్యాచ్లో ఇండియా టాస్ గెలుస్తుందా గెలదా ఒకసారి చెప్పండి.
ఈ ఈ సండే రోజు మాత్రము ఇండియా మాత్రం గెలుస్తుంది, కప్పు మాత్రం తీసుకొస్తుంది ఇండియా.
ఆహా, అదే ఒకసారి మీ చిలకతోని టాస్ ఎవరు గెలుస్తారో ఒకసారి చెప్పించండి.
సరే,
టాస్ ఎవరు గెలుస్తారు?
టాసు చెప్పమ్మా గెలిచేవాడు. ఇది టాస్ మాత్రం న్యూజిలాండ్ మాత్రం గెలవద్దు, ఇండియా మాత్రం గెలుస్తుంది.
ఉమ్. టాస్ ఇండియానే గెలుస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇండియానే గెలుస్తుంది.
ఉమ్.
దానివల్ల ఏం మార్పు లేదు, మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇండియా మాత్రం పేరు సంపాదిస్తుంది.
ఉమ్.
ఈ వచ్చే సండే లోపల కానీ పోటీ లోపల కానీ ఇండియా మాత్రం కప్పు తీసుకొస్తుంది.
ఉమ్.